హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నానండి. సో ఈరోజు ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. ఇందులో ఒక ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది. సో మీకు యూజ్ అవుతుందని చెప్పేసి ఈ వ్లాగ్ షేర్ చేస్తున్నాను. వ్లాగ్ చూసే ముందు అందరూ కూడా ఒక లైక్ చేయండి అండి. లైక్ చేయడం వల్ల నా వీడియో కొంతమందికి అయితే రికమెండెడ్ అవుతుంది. సో అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. ఇప్పుడు వ్లాగ్లో ఏముంది, అసలు మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది మీకు క్లియర్గా చెప్తానండి. ఇది వచ్చేసి మనకి భద్రాచలంలో ఉన్న గో గోవింద కల్పవృక్ష సాలగ్రామ నరసింహస్వామి టెంపుల్ అనమాట. సో ఇది వచ్చేసి ఈ సాలగ్రామం వచ్చేసి ఏడు వందల యాభై సంవత్సరాల క్రితం నుంచి కూడా ఈ సాలగ్రామ నరసింహస్వామిది ఆవిర్భవించింది అనమాట. అప్పటి నుంచి కూడా పూజలు అందుకుంటూ ఇప్పుడు భద్రాచలంలో ఉన్న ఈ దేవాలయంలో తొమ్మిదవ తరం వారు మనకి ఈ అనుగ్రహాన్ని, మనకి ఈ అదృష్టాన్ని కల్పించారనమాట. ఇక్కడ ఒక చిన్న కుటీరం లాగా ఉంటుందండి ఈ సాలగ్రామ నరసింహస్వామి ఈ దేవాలయంలో. అంటే స్వామివారు మనకి బయటికి ఇలా చక్కగా కనిపిస్తారనమాట. సో ఏంటంటే మనకి గర్భగుడి లాగుండి లోపలికి వెళ్ళి అలా కాకుండా బయట మనం ఎంతమందిని కూర్చున్నా కూడా అంతమందికి కూడా మనకు చక్కగా కనిపిస్తుంది అనమాట. స్వామివారి ఆ సాలగ్రామం అనేది, విగ్రహం అనేది అక్కడ అన్నీ కూడా కనిపిస్తాయి. మనకి భద్రాచలం రాములవారు టెంపుల్కి కొంచెం ముందుకి కొంచెం దూరంలోనే మనకి ఈ టెంపుల్ ఉంది. ఎవరిని అడిగినా కూడా మనకి చక్కగా అడ్రస్ అనేది చెప్తారండి. నేను కూడా ఈ టెంపుల్ గురించి తెలుసుకొని అక్కడికి వెళ్ళాను నేను. ఇది వచ్చేసి మేము ఒక ఆదివారం రోజే వెళ్ళామండి. ఇంకా మంచి ఇంకా ఫలితం రావాలి, ఇంకా మనం అనుకున్న కోరిక నెరవే నెరవేరాలి అంటే అమావాస్య రోజు పౌర్ణమి గడియల తిథులు ఉన్నప్పుడు, అమావాస్య పౌర్ణమి తిథులు ఉన్నప్పుడు వెళితే అక్కడ ఏంటంటే హోమం కూడా జ జరిపిస్తారనమాట. ఆ హోమంలో కూడా పాల్గొంటే శీఘ్రంగా మనం అనుకున్న కోరిక అనేది నెరవేరుతుంది. అంటే ఇవన్నీ మీరు మూఢనమ్మకాలని అనుకోవచ్చు కొంతమంది, ఎవరి నమ్మకం వాళ్ళదండి. సో ఇది అక్కడికి వెళ్ళి అక్కడ మొక్కుకొని ముడుపు కట్టుకున్న తర్వాత మన కోరిక నెరవేరిందా లేదా అని వెళ్ళి వచ్చిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. మనం కోరుకున్న కోరిక ధర్మబద్ధమైన కోరిక అయితే మాత్రం ఖచ్చితంగా నెరవేరుతుందండి. అక్కడ నేను పైన బోర్డు కూడా చూపించాను కదండి, ధర్మబద్ధమైన కోరిక కోరుకొని ఇక్కడ ముడుపు కట్టి ప్రదక్షిణ చేస్తే అనతి కాలంలోనే మీ కోరిక నెరవేరుతుంది. ఈ కల్పవృక్ష నరసింహస్వామి దర్శనము చేసుకోవడం మనకి కొంతమందికి ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. దర్శనం చేసుకోవడం మనకి పూర్వజన్మల కోటి జన్మల పుణ్యఫలం అనేసి చెప్తున్నారు. ఇక్కడ గోగోవింద కల్పవృక్ష నరసింహస్వామి అనేది ఏంటంటే మనకి గోవిందుడు గోవులు రెండు కూడా అన్నమాట. ఇక్కడ సాలగ్రామ నరసింహస్వామితో పాటుగా పక్కన మనకి గోవులు కూడా ఉంటాయండి. రెండు కలిపి మనం ఇక్కడ ప్రదక్షిణ చేయాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ హోమం చేసేది హోమగుండం కూడా ఉంది. ఇక్కడ వచ్చేసి అమావాస్య పౌర్ణమి తిథుల్లో మనకి హోమం కూడా జరిపిస్తారు. ముఖ్యంగా ధన్వంతరి హోమం అండి. అనారోగ్య సమస్యలు ఉన్నవారు ఈ ధన్వంతరి హోమంలో పాల్గొంటే కూడా ఆరోగ్యం కుదుట పడుతుంది. అలాగే ఇక్కడ మనకి ముడుపు కట్టడానికి ఒక చిన్న రసీదు అనేది ఇస్తారు. మూడు వందల పదహారు రూపాయలకి మనకి ఆ ముడుపు అనేది వాళ్ళే తయారు చేసి ఇస్తారండి. కొబ్బరికాయ అది బ్లౌజ్ పీస్లో పెట్టేసి కట్టి ఇస్తారు. అది తీసుకొని మనము ధర్మబద్ధంగా ఏం కోరిక కోరుకున్నామో అక్కడ ఉన్న వాలంటీర్స్ అక్కడ ఉంటారు కదండి, వాళ్ళకి చెప్పాలి. చెప్తే మన కోరిక ఏంటనేది చెప్పినప్పుడు ఆ కోరిక తీరడం కోసం ఒక మంత్రం అనేది ఇస్తారు. ఆ మంత్రాన్ని చదువుకుంటూ ముప్పై రెండు ప్రదక్షిణలు అని ఉంటాయండి. పదకొండు, తొమ్మిది, ముప్పై రెండు ప్రదక్షిణలు అనేది చేయాలనేది, ఎన్ని ప్రదక్షిణలు చేయాలి, ఏ కోరికకి ఏ మంత్రం చదవాలనేది కూడా వాళ్ళు ఒక స్లిప్ ఇస్తారనమాట. ముందుగా మనము అవన్నీ తీసుకొని ఆ ముడుపు కట్టడానికి ముందు మనకు అక్కడ ఒక నవధాన్యాలతో కూడిన ప్రమిదతోటి ఒక నూనె వేసి నవధాన్యాలు ఒక క్లాత్తో కట్టి ఒత్తి వేసి మనకు ఒక ప్రమిద ఇస్తారు. అక్కడ ఒక రావి చెట్టు, వేప చెట్టు ఉంటుంది గోవుల దగ్గర పక్కన. అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను వీడియోలో. అక్కడ అది వెలిగించాలన్నమాట. వెలిగించేసిన తర్వాత మనము ఆ ముడుపు తీసుకొని వాళ్ళు ఇచ్చిన మంత్రం చదువుకుంటూ ఆ గో గోవిందులు అంటే ఆ గో గోవిందుడి చుట్టూ కూడా అంటే కల్పవృక్ష నరసింహస్వామి, సాలగ్రామ నరసింహస్వామి అలాగే గోవులు కలిపి ప్రదక్షిణ అనేది ఉంటుందండి. అవి రెండూ కూడా మనం ప్రదక్షిణ చేయడం వల్ల, కలిపి చేయడం వల్ల శీఘ్రంగా మనం అనుకున్న కోరిక అనేది నెరవేరుతుందనమాట. అంటే కొన్ని కర్మ ఫలాలు ఉంటాయి కాబట్టి మన కర్మ ఏదైనా ఉంటే అది తొలగిపోయి మన కోరిక నెరవేరడానికి, ఆరోగ్యం కుదుటపడడానికి కూడా మనకి హెల్ప్ అవుతుందనేసి చెప్తున్నారు అక్కడ అయ్యగారులు, పూజారులు వాళ్ళు ఉన్నారు కదా. సో ఇక్కడ నార్మల్గా అయితే తక్కువ మందే ఉన్నారు. అమావాస్య పౌర్ణమి తిథుల్లో అయితే వేల మంది వస్తారండి. ఇంకా అక్కడ ప్రతిరోజు కూడా అన్నదానం అనేది ఉంటుంది. అక్కడ టెంపుల్లో మనకి తీర్థప్రసాదాలు కూడా ఉంటాయి. ముడుపు కట్టిన ప్రతి ఒక్కళ్ళకి కూడా అక్కడ తీర్థం ఇస్తారు, ఒక బాటిల్ ఇస్తారనమాట. అలాగే ఒక చేతికి కంకణం కడతారు. ఆ కంకణం కట్టడం వల్ల కూడా మనకున్న గ్రహ దోషాలు, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయని చెప్తున్నారు. ఆ తీర్థం కూడా మూడు రోజుల పాటు ఇంట్లో చల్లుకోవడము, స్నానం చేసే నీటిలో కొంచెం వేసుకోవడము, అలాగే మనం తీర్థంగా తాగడం కూడా చేయాలి అని చెప్పేసి చెప్తున్నారు అక్కడ. చాలా మంది భక్తులు వస్తున్నారండి. వచ్చిన తర్వాత వాళ్ళు కోరుకున్న కోరిక నెరవేరిందని కూడా చెప్తూ ఉన్నారు అక్కడ. నేను కూడా మా పెద్ద బాబు పెళ్ళి కుదిరిన తర్వాత, ఎంగేజ్మెంట్ తర్వాత నేను వెళ్ళి పెళ్ళి అనేది అనుకున్న టైంకి మంచిగా చక్కగా అంటే ఏ ఆటంకం లేకుండా జరగాలని చెప్పేసి నేనైతే ముడుపు కట్టుకున్నానండి.
సో అనుకున్నట్టుగానే చాలా బాగా జరిగింది. ఇంకా మా అమ్మగారు కి కొంచెం హెల్త్ అనేది అంటే బ్యాక్ పెయిన్ ఉన్నదనమాట. కొంచెం మోకాళ్ళ నొప్పులు, బ్యాక్ పెయిన్ ఉన్నది. దానివల్ల కూడా అమ్మ కూడా ముడుపు కట్టుకున్నారు. చాలా వరకు కంట్రోల్ అయిందండి. అంటే మనము చేసే పనులు మనం చేయాలి. మనం మెడిసిన్స్ తీసుకున్నా, మనం ఫుడ్ తీసుకుంటూ కూడా మనం హెల్త్ అనేది కాపాడుకోవాలి. ఇది కూడా మన మైండ్కి ఒక ఇదనమాట. ఎలా అంటే కొంచెం మనం దేవుణ్ణి ఇలా నమ్ముకొని ముడుపు కట్టుకున్న తర్వాత కూడా కొంచెము మన కర్మఫలం అనేది తొలగిపోయి హెల్త్ రికవరీ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. అన్ని రకాలుగా కూడా మనం చేసుకుంటూ ఉంటాం కాబట్టి మన నమ్మకం అన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ బ్లౌజ్ పీసులు, కొబ్బరికాయలు వాళ్ళే తయారు చేసి ఇస్తారు. ఇక్కడ భక్తులు కట్టిన ముడుపులు కూడా చూస్తున్నారు కదా, అక్కడ మనకి ఎరుపు రంగు, పసుపు రంగుతో ఉన్న క్లాత్ బ్లౌజులో మనకు ఆ కొబ్బరికాయ అనేది కట్టి ఇస్తారనమాట. మనము ఆ కొబ్బరికాయ చేత్తో పట్టుకొని మనం కోరుకున్న కోరిక చెప్పుకొని వాళ్ళు ఇచ్చిన మంత్రం అనేది చదువుకుంటూ ప్రదక్షిణలు అనేది చేసుకోవాలి. ఇలాగా ప్రదక్షిణలు అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ముడుపు కట్టుకోవాలి. తర్వాత మనకి ముడుపు కట్టుకోవడానికి ముందే మనకు అక్కడ పూజారి గారు ఏం చేస్తారంటే మన పేర్లు, గోత్రనామాలు అడుగుతారనమాట. మన పేర్లు, గోత్రనామాలతోటి మనం కోరుకున్న కోరిక నెరవేరాలని చెప్పేసి సంకల్పం మన చేత సంకల్పం అనేది చెప్పిస్తారు. తర్వాత ప్రదక్షిణలు అవి కంప్లీట్ అయిపోయిన తర్వాత ముడుపు కట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా గోవులు, గోవులకి ఇక్కడ మామూలుగా దాణా కూడా, గడ్డి దాణా ఇంకా అవన్నీ కూడా పెట్టే ఉంటాయండి. అవి కూడా మనం పెట్టవచ్చు. గోవులకి మనకి ఆహారం పెట్టడం ద్వారా కూడా మనకి చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. అందరికీ తెలిసిందే గోపూజ అనేది. అలాగే అక్కడ చూస్తున్నారు కదా నవధాన్యాలతో దీపం వెలిగించుకోవడం, అది కూడా కొన్ని గ్రహదోషాలు తొలగిపోతాయి. అలాగా ఇక్కడ నేను చెప్పాను కదండి, ఏడు వందల యాభై సంవత్సరాల క్రితం ఆవిర్భవించిన సాలగ్రామ నరసింహస్వామి తొమ్మిదవ తరం వారని చెప్పేసి పూజారి గారు అక్కడ అది కూడా అక్కడ క్లియర్గా ఉంది. సో ఇక్కడ మనకి హోమగుండము, గోవులు, అలాగే మనకి ప్రదక్షిణ చేసుకోవడానికి వీలుగా కూడా ఉందన్నమాట. చాలా పీస్ఫుల్గా ఉందండి. పొద్దున్న మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసరికి సెవెన్ థర్టీ అట్లా అయింది. వెళ్ళిన వెంటనే కూడా ఇక మేము ముడుపు తీసుకోవడము, అలాగే నవధాన్యాల దీపం వెలిగించడము, ప్రదక్షిణలు చేయడము, ముడుపు కట్టడము అదంతా కూడా మాకు పదిన్నర కల్లా కంప్లీట్ అయిపోయింది. పదిన్నర నుంచి చాలాసేపు అయితే కూర్చున్నామండి. చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంది అక్కడ. అక్కడ మనకి ప్రసాదం కూడా ఇస్తారు కాబట్టి తీర్థ ప్రసాదం అది తీసుకున్నాము. మధ్యాహ్నం పన్నెండు పన్నెండున్నర నుంచి మనకి భోజనాలు కూడా అక్కడ భక్తులకి అన్నదాన ఏర్పాట్లు కూడా ఉంటాయండి. అది కూడా ఇక మేమేంటంటే భోజనం చేసి వెళ్ళిపోదాం ఈవినింగ్ కల్లా అని చెప్పేసి కూర్చున్నామండి. ఇంకా టెంపుల్ దగ్గర ఎంతసేపు కూర్చున్నా కూడా ప్రశాంతంగా ఉంటుంది కదా మనసుకి. అక్కడ పక్కన ఆ గోదావరి ఉంటుంది కదా, భద్రాచలం అంటే ఇక అక్కడ మనకి గోదావరి ఉంటుంది. అక్కడ రాములు వారి గుడికి, కల్పవృక్ష నరసింహస్వామి గుడికి వచ్చిన వాళ్ళు భక్తులు, అక్కడ స్నానాలు చేయడానికి వచ్చిన వాళ్ళు కూడా ఈ గోదావరి దగ్గరికి వచ్చారు చాలామంది భక్తులు. ఇక కొంచెం దగ్గరకే ఉండటం వల్ల మేము నడుచుకుంటూ వచ్చామండి. రెండు దేవాలయాలకు కూడా ఇది పక్కనే ఆనకట్ట ఉంటుంది కదా, గోదావరి గట్టు పక్కనే ఇవి మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇక మేమైతే కొంచెం నెత్తి మీద నీళ్ళు అవి చల్లుకొని ముఖం అది కడుక్కొని వస్తున్నాం అనమాట. వెళ్ళేటప్పుడు ఇక మేము మా అమ్మ, నేను, అక్క, అలాగే మా కజిన్ బ్రదరు మేము వెళ్ళామండి. ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా చాలా ప్రశాంతంగా ఉంది. కాకపోతే ఎండ అయితే చాలా ఉందండి అప్పుడు, ఇక సమ్మర్ టైం కాబట్టి ఏప్రిల్ ఆ టైంలో అనమాట. ఏప్రిల్ ఫస్ట్ వీక్ తర్వాత అట్లా వెళ్ళాము మేము. ఇది వీడియో అయితే నేను ఎడిట్ చేసి ఇప్పుడైతే కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. అక్కడ కూడా ఒక ఐదు నిమిషాలు అలా కూర్చొని కొంచెం అక్కడ గోదావరి నీళ్ళు కొద్దిగా బాటిల్లోకి తీసుకొని వెళ్ళామన్నమాట. అమ్మ అయితే ఇంత దూరం నడవడానికి నడవలేరని చెప్పేసి అమ్మ అయితే అక్కడే ఉన్నారు, నరసింహస్వామి టెంపుల్ దగ్గర అక్కడ కూర్చొని ఉన్నారనమాట. ఇక నేను, అక్క, మా కజిన్ బ్రదర్ అయితే ఇక్కడికి వచ్చామండి గోదావరి దగ్గరికి. కొద్దిసేపు ఇక్కడ ఉండి ఒక బాటిల్లో వాటర్ తీసుకొని ఇక మళ్ళీ మేము టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాము. మనం కోరుకున్న కోరిక నెరవేరడానికి అక్కడ ముడుపు కట్టుకొని వచ్చిన తర్వాత నలభై రోజులు కూడా మనము ఇంటి దగ్గర ఉదయం సాయంత్రం లేదంటే ఒక్కసారైనా నూట ఎనిమిది సార్లు మనం కోరుకున్న కోరిక ప్రకారం ఇచ్చిన మంత్రం చదువుకోమని చెప్పారు. అలాగే ఈ నలభై రోజుల్లో ఒక్కసారి వీలుంటే అమావాస్య పౌర్ణమి తిథుల్లో హోమంలో పాల్గొనమని చెప్పారు. ఇక మేమైతే హోమంలో అయితే పాల్గొనలేదు. ఇక ముడుపు కట్టి వచ్చిన తర్వాత నేను మంత్రం అయితే చదువుకున్నాను. చాలా వరకు చాలా మందికి అనుకున్న కోరికలు అయితే నెరవేరాయండి. సో ఇది మీకు కూడా యూజ్ అవుతుందని నేను ఈ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. సో ఇదేనండి వ్లాగ్. ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి, అస్సలు మర్చిపోవద్దండి, లైక్ చేయండి ప్లీజ్. అలాగే చాలామందికి రికమెండ్ అవుతుంది వీడియో, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay friends, bye, take care.